కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో పదహారవ నెంబర్ జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న పోలవరం కాలువ సమీపంలో ఏడుగురు గంజాయి స్మగ్లర్లను అదుపులోకి తీసుకున్న కిర్లంపూడి పోలీసులు. అందులో భాగంగా గురువారం ఉదయం మండల కేంద్రం కిర్లంపూడి పోలీస్ స్టేషన్లో ఏడుగురు గంజాయి స్మగ్లర్లను రవాణాకు సంబంధించిన మూడు బైక్లతో పాటుగా ఇరవై నాలుగు కేజీల ఆరు వందల తొంభై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు పెద్దాపురం డీఎస్పీ స్థానికంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. పట్టుబడిన గంజాయి బైక్లు, సెల్ ఫోన్లో పాటు దాదాపు పదమూడు లక్షల పైబడి ఉంటుందని డీఎస్పీ అన్నారు. నిందితుల్ని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచనున్నామని ఆయన తెలిపారు. ఇందుకు సహకరించిన జంగంపేట సీఐ వైఆర్కే శ్రీనివాస్ని, అలాగే కిర్లంపూడి ఎస్ఐ జి సతీష్ ని జిల్లా పోలీస్ శాఖ నుండి అభినందించనున్నారని డీఎస్పీ వివరించారు.
కాకినాడ జిల్లా జగ్గంపేట సర్కిల్కి సంబంధించి కిర్లంపూడి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కిర్లంపూడి ఎస్ఐ గారు సతీష్ గారికి రాబడిన సమాచారంపై నిన్నటి రోజున బూరుగుపూడి సమీపంలో పోలవరం కెనాల్ వద్ద గంజాయి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే సిఐ గారికి గజిటెడ్ ఆఫీసర్లందరినీ కూడా రప్పించి వారి సమక్షంలో అనుమానాస్పదంగా ఏడుగురు వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది. వారి వద్ద మనం అనుమానించిన విధంగానే వారందరి దగ్గర కలిపి దాదాపు ఇరవై నాలుగు కేజీల ఆరు వందల తొంభై గ్రాముల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఈ ఇరవై నాలుగు కేజీల ఆరు వందల తొంభై గ్రాములు కూడా పన్నెండు ప్యాకెట్లో ఉంది. జనరల్గా ఏంటంటే వీళ్ళు మీ అందరికీ తెలిసిన విషయం, ఈ రెండు కేజీలకి ఇటు అటుగా ఉంటాయి ప్రతి ప్యాకెట్. ఆ రకంగా పన్నెండు ప్యాకెట్లు లెక్క వేస్తే ఈ రకంగా వచ్చింది. ఈ రకంగా మేము ఇది చేయగలిగామంటే కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ వారు, అలాగే మాకు ఈ గంజాయి కేసులన్నింటిలో కూడా ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ఈగిల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ డిపార్ట్మెంట్ వారు కోఆపరేట్ చేస్తున్నారు. వారు చెప్పడం వల్ల మేము బయట నుంచి ఎక్కడి నుంచి వచ్చేటప్పుడు మేము స్పెసిఫిక్గా ఆ దాడి చేయడం కానీ ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ వ్యక్తులను పట్టుకోవడం కానీ జరుగుతుంది. అయితే ఈ ఏడుగురిలో ఒకటో వ్యక్తి ఎవరైతే ఏ వన్ ఉన్నాడో నకుల్ సింగ్ అని చెప్పేసి, ఆయన యాక్చువల్గా మన రాష్ట్రం ఆయన కాదు, కానీ హుకుంపేట ఏరియాలో సెటిల్ అయిపోయాడు. ఆయన మీద గతంలో రెండు కేసులు ఉన్నాయి. వైజాగ్ పాత జిల్లా సంబంధించి చీడికాడ పోలీస్ స్టేషన్, అలాగే వి మాడుగుల పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. అలాగే మిగిలిన ముద్దాయిల మీద కూడా కేసులు ఉన్నాయి. ఎవరైతే జంప దుర్గాప్రసాద్ ఉన్నాడో ఆయన మీద రంపచోడవరంలో కేసు ఉంది. అలాగే స్వామి అని ఇంకో ఆయన ఉన్నాడు, పి స్వామి అని చెప్పేసి, ఆయన మీద కూడా పెద్దాపురం పోలీస్ స్టేషన్లో కేసు ఉంది. అలాగే రాజేష్ అనే వ్యక్తి ఉన్నాడు, ఆయన మీద తిమ్మాపురంలో పోలీస్ స్టేషన్లో కేసు ఉంది. అలాగే ఐదో వ్యక్తి అశోక్ అని చెప్పేసి, సప్ప అశోక్ అని చెప్పి, ఆయన మీద పెద్దాపురంలో రెండు వేల ఇరవై మూడులో ఒక మర్డర్ కేసు ఉంటే అందులో ఎక్యూజ్డ్ ఉన్నారు ఉన్నాడు. ఆరు ఏడు వ్యక్తుల మీద అయితే గత నేర చరిత్ర ఏదీ లేదు. వీళ్ళందరినీ కూడా ఆనరబుల్ మేజిస్ట్రేట్ గారి దగ్గర పెడతాం, వారు రిమాండ్ విధిస్తారు. ఈ కేసులో అయితే ఏ సోర్స్ ఎక్కడ, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు సప్లై, ఇదంతా కూడా కూలంకషంగా దర్యాప్తు అనేది చేస్తున్నాం.
మూడు బైకులు, నాలుగు సెల్.
ఈ గంజాయితో పాటు వీళ్ళు ఈ నేరానికి ఉపయోగించినటువంటి మూడు బైకులు కూడా దీనిలో స్వాధీనపరుచుకున్నాం, టూ వీలర్స్, అలాగే నాలుగు సెల్ ఫోన్ కూడా స్వాధీనపరుచుకున్నాం. ఇవన్నిటి కాస్ట్ పదమూడు లక్షల ఇరవై తొమ్మిది వేలుగా ప్రాథమికంగా నిర్ధారించడం జరిగింది.
వయసు యువకులు మామూలుగా పట్టుకోవడం అంతా యువకుల కింద కనబడుతున్నారు
ఏమండి అంటే ఈ రెండు నుంచి ఏడు వరకు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చిన్న వయసు వాళ్ళేనండి. చిన్న వయసే. ఆ ఎవరైతే ఎక్కువ ఉన్నాడో వన్ కూడా ఆయనది కూడా పెద్ద వయసు ఏం కాదు, వీళ్ళందరూ టీనేజర్స్, ఆయనకైతే ముప్పై సంవత్సరాల వయసు ఉందండి. అయితే మాత్రం మనం గణనీయంగా మార్పు వచ్చిందండి. కేసులు పెట్టడం అలాగే పెడుతున్నాం. అలాగే ఇదివరకు ఏంటంటే ప్రతిసారి కూడా ఎక్కడ ఏ ఇష్యూ జరిగినా కూడా గంజాయి బ్యాచ్ అనేవారు. ఇప్పుడైతే అలాంటి మాటలు అయితే వినబట్టలేదు. ఎక్కడో ఆ రకంగా ఓపెన్గా గంజాయి అనేది లేదు. కారణం ఏంటంటే ఎక్కడైతే ఓపెన్ ప్లేసులు, నిర్మానుష్య ప్రదేశాలు ఉంటాయో అన్నీ కూడా డ్రోన్తో సర్వేలెన్స్ చేయడం, ప్రతిరోజు కూడా జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ వారు చెప్పిన విధంగా ఈ వాటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడం వల్ల అదైతే కొంతవరకు తగ్గిందండి. ముఖ్యంగా ఈ కేసులన్నీ కూడా మనం గమనించవలసిన విషయం ఏంటంటే మనకి ఒక దాదాపు ఒక డెబ్బై ఆరు కిలోమీటర్ల స్ట్రెచ్ ఈ నేషనల్ హైవే ఉంది. ఈ నేషనల్ హైవే ఉండడం వల్ల మంది ముఖ్యంగా గంజాయి కేసులు ఏంటంటే సోర్సు, డెస్టినేషన్ అని చెప్పి రెండు ఇంపార్టెంట్ పాయింట్లు. సోర్స్ అంటే అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, డెస్టినేషన్ అంటే అసలు ఎక్కడికి వెళ్తుందని చెప్పేసి. అయితే ఈ సోర్స్ అయితే అసలు మన దగ్గర లేదు, అసలు డెస్టినేషన్ కూడా మన దగ్గర లేకుండా చేయాలని చెప్పేసి మన ప్రయత్నాలు. మ్యాక్సిమం ఏమవుతుందంటే అన్ని కేసుల్లో కూడా ఎక్కడో ఏజెన్సీ ప్రాంతం, అది ఒరిస్సా అవ్వచ్చు లేకపోతే మన రాష్ట్రం అవ్వచ్చు, ఏజెన్సీ ప్రాంతం నుంచి అదర్ రాష్ట్రాలకి, అదర్ స్టేట్స్కి వెళ్ళేటప్పుడుగా మనకి ఈగిల్ టీమ్ ఇచ్చే ఇన్ఫర్మేషన్ వల్ల మనం దాన్ని చేజ్ చేయగలుగుతున్నాం. ఒక్కొక్కసారి మీ అందరికీ తెలుసు, గతంలో కిర్లంపూడి స్టాఫ్ కూడా చాలా రిస్క్ ఫేస్ చేసి చాలా గాయాల పాలైన సంఘటనలు కూడా గతంలో ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ గంజాయి కేసులను ఒక పట్టుదలగా మన జగ్గంపేట సీఐ గారు శ్రీ వైఆర్కే శ్రీనివాస్ గారు, ఆయన టీము ఎస్ఐస్ కానీ స్టాఫ్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే పట్టుదలగా చేస్తున్నారు.
సార్, ఇప్పుడు వీళ్ళు లోకల్గా ఎక్కడెక్కడ విక్రయిస్తున్నారు ఏమైనా తెలిసిందండి?
ఏమంటారని
అంటే తెచ్చింది ఎక్కడి నుంచి తెచ్చారండి? వీళ్ళు పట్టుకెళ్ళేది ఎక్కడ ఇస్తారు, ఎక్కడ విక్రయిస్తున్నారు ఏమైనా తెలిసిందా?
అంటే ఈ కేసులు అయితే మాత్రం వీళ్ళందరూ కూడా పెద్దాపురం పరిసర ప్రాంతాలు కాబట్టి వీళ్ళ ఉద్దేశం అయితే మాత్రం చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అమ్మాలనే వీళ్ళ ఉద్దేశం. కానీ మనకి పక్కా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈగిల్ టీం ఒక పక్క పనిచేస్తుంటే ఇదే వ్యక్తుల మీద మేము కూడా వాచ్ పెట్టాము. లక్కీగా రెండు ఒకటే అయ్యింది, మేము బ్రేక్ చేయగలిగాం. ముఖ్యంగా ఏంటంటే ఎస్పీ గారు చెప్పింది కూడా ఈ గంజాయి, అలాగే బైక్ మీదేమో త్రిబుల్ రైడింగు, నైట్ టైం ఏమో రోడ్ల మీద పార్టీ, ఇలాంటివన్నీ ఉండకూడదు, ఒక ప్రశాంతమైన వాతావరణం ఉండాలి జిల్లాలని చెప్పేసి ఆయన ఉద్దేశంగా ఉంది. ఆ రకంగానే మేము పనిచేస్తాం.
అంటే ఈ.